So welcome back to Karthik Bio Academy YouTube channel. అయితే చాలామంది అడుగుతున్నారు, లెటర్స్ కనిపించట్లేదు, వేరే దాంట్లో చెప్పమని చెప్తున్నారు. నేను రేపటి నుంచి ఈ 2 క్లాసెస్ అడ్జస్ట్ చేసుకోండి. ఒక 2 డేస్ తర్వాత కానీ 1 డే తర్వాత సిస్టంలో నేను స్క్రీన్ రికార్డ్ చేసి మీకు చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఈ 1 or 2 videos దయచేసి అర్థం చేసుకోండి. 1 or 2 videos అనేవి ఎలాగ వస్తాయి. తర్వాత మీకు నేను ఐఏపి ప్యానల్లో కానీ లేకపోతే సిస్టంలో స్క్రీన్ రికార్డ్ చేసి మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఒక 2 వీడియోస్ అనేవి మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అయితే మనకి నెక్స్ట్ వచ్చేసి పేజ్ నెంబర్ 61కి వచ్చాం మనం. ఏమంటున్నారంటే ఇక్కడ మనకి పుష్పించే మొక్కల యొక్క స్వరూప శాస్త్రం అంటే మార్ఫాలజీ. సో ఈ మార్ఫాలజీలో మనకి root, stem, leaf, okay, flower ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఇక్కడ మనకి ఈ చాప్టర్గా మనం చూసుకుంటే ఎక్కువ మనకి ఎగ్జాంపుల్స్ అనేవి ఎక్కువ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఎగ్జాంపుల్స్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి. కాన్సెప్ట్ వైజ్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే, ఇక్కడ మనకి ఈ మార్ఫాలజీలో ఫస్ట్ ఇయర్ బాటనీలో మనకి ఫస్ట్ ఉన్నది ఏంటంటే మనకి రూట్. ఓకే, ఈ రూట్ యొక్క క్యారెక్టర్ ఏంటి అనే విషయాన్ని చూడాలి ఇక్కడ మనం. సో ఫస్ట్ వన్ రూట్ లేదా వేరు. జనరల్గా అయితే మనకి రూట్ ఎలా ఫామ్ అవుతుంది అనే విషయాన్ని చూస్తే, ఏదైనా ఒక విత్తనం మనం నాటినప్పుడు సాయిల్లో ఈ విత్తనం తర్వాత ఎంబ్రియో మారిన తర్వాత ఈ ఎంబ్రియో నుంచి ఒకటి ఏంటంటే మనకి రాడికల్ ఫామ్ అవుతుంది. దీన్ని ప్రథమ మూలం అంటాము. ఇది ప్లమ్యూల్, ప్రథమ కాండం. ఇది ఈ ప్రథమ మూలం నుంచి రూట్ అనేది డెవలప్మెంట్ అవుతుంది. రాడికల్ నుంచి ప్లమ్యూల్ నుంచి మనకి స్టమ్ అనేది డెవలప్మెంట్ అవుతుంది. అంటే వేరు అంటే మనకి ద్విదళ బీజాలు చెందినటువంటి చాలా మొక్కల్లో ప్రథమ రాడికల్ అంటే విత్తనం మొలకెత్తిన తర్వాత కింద వైపు వచ్చే భాగాన్ని మనం రాడికల్ అని చెప్పొచ్చు. ఆ రాడికల్ అనేది నేరుగా సాగి మృతికలోకి ప్రాథమిక వేరుని ఫామ్ చేస్తుంది. అర్థమవుతుందా మీకు? కాబట్టి వేరు ఎక్కడి నుంచి ఫామ్ అవుతుందంటే ప్రథమ మూలం నుంచి వేరు అనేది ఫామ్ అవుతుంది. మరి ఈ వేరులో మనకి తల్లి వేరు వ్యవస్థ అని చెప్పేసి, అదేవిధంగా పీచు వేరు వ్యవస్థ, అబ్బురపు వేర్లు అని చాలా రకాలుగా ఉంటాయి. అయితే ద్విదళ బీజాలు అన్నిట్లో కూడా మనకి తల్లి వేరు వ్యవస్థ ఉంటుంది. అంటే ఏంటి తల్లి వేరు వ్యవస్థ అంటే ఏంటంటే ఇక్కడ మనకి ప్రాథమిక వేరు ఒకటి ఉండి వాటి శాఖలు ఉంటాయి. అంటే మెయిన్ ప్రైమరీ రూట్ ఒకటి ఉంటుంది, దాని నుంచి బ్రాంచెస్ వస్తే దాని తల్లి వేరు వ్యవస్థ అని చెప్పడం జరుగుతుంది. మరి తల్లి వేరు వ్యవస్థ ఉండటం అనేది ద్విదళ బీజాల యొక్క ప్రాథమికమైనటువంటి లక్షణం. తర్వాత ఏకదళ బీజకాండాల్లో మనకి ఈ ప్లమ్యూల్ అనేది అంటే ఈ ప్లమ్యూల్ స్వల్పకాలికంగా ఉండి దాని స్థానంలో అనేక రూట్స్ అనేవి ఫామ్ అవుతాయి. కాబట్టి ఏకదళ బీజ మొక్కలు మనకు కనిపించేటువంటి వ్యవస్థ ఏంటంటే మనకి పీచు వేరు వ్యవస్థ. కాబట్టి వేరు చూస్తే జనరల్గా వేరు అనేది డైకాట్స్లో అంటే ద్విదళ బీజాల్లో ప్రథమ మూలం నుంచి ఫామ్ అవుతుంది. ప్రథమ మూలం నుంచి మనకి ప్రాథమిక రూట్ ఫామ్ అవుతుంది, ప్రైమరీ రూట్. ఓకే, ద్విదళ బీజాలు చెందినటువంటి మొక్కల్లో ఈ ప్రథమ మూలం అనేది దీని నుంచి మృతికలో కొంచెం సాగటం వల్ల ప్రైమరీ రూట్ వస్తుంది. ఈ ప్రైమరీ రూట్ పక్కన మనకి చిన్న చిన్న బ్రాంచెస్ రూట్ ఉంటే దాన్ని తల్లి వేరు వ్యవస్థ అంటాము. అదే ఏకదళ బీజాల్లో ఈ ప్రథమ మూలం అనేది స్వల్పకాలికంగా ఉండి గుంపుగా మనకి రూట్ ఫామ్ అవుతాయి, దాన్ని మనం పీచు వేరు వ్యవస్థ అంటాము. కాబట్టి తల్లి వేరు వ్యవస్థ mother root system, mother root system ఉండటం అనేది ద్విదళ బీజాల యొక్క డైకాట్ యొక్క మెయిన్ క్యారెక్టర్. ఏకదళ బీజ మొక్కల్లో మనకి పీచు వేరు వ్యవస్థ అనేది ఉంటుంది. ఇక్కడ కాన్సెప్ట్ రెండే. తర్వాత చూడండి, ఇక్కడ మనకి ఎగ్జాంపుల్ ఎక్కువ ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ చూడండి, 1 or 2 videos adjust చేసుకోండి. కనబడిపోయినా మీకు నేను స్క్రీన్ రికార్డ్ చేసి సిస్టంలో చెప్పడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, మోన్స్టెరా అదేవిధంగా మర్రి వృక్షాల్లో వేరు ప్రథమ మూలం నుంచి కాక ఇతర భాగాల నుంచి ఉద్భవిస్తాయి. ఈ మోన్స్టెరాలో కానీ మర్రి మొక్కల్లో ఈ వృక్షాల్లో కానీ ఏమవుతుందంటే రూట్ అనేది రాడికల్ నుంచి కాక మొక్కల యొక్క ఇతర భాగాల నుంచి వస్తాయి. వాటిని మనం ఎటువంటి వేర్లు అని చెప్పొచ్చు అంటే అబ్బురపు వేర్లు లేదా అడ్వాంటేజ్ రూట్ సిస్టమ్ అని చెప్పొచ్చు. ఓకే, అదొకటి. ఇక్కడ మనం తల్లి వేరు వ్యవస్థ చూసాము ద్విదళ బీజాల్లో, పీచు వేరు వ్యవస్థను చూసాము. తల్లి వేరు వ్యవస్థ అర్థం ఏంటి? తల్లి వేరు వ్యవస్థ అంటే ప్రథమ మూలం నుంచి ఒక ప్రాథమిక రూట్ ఏర్పడి ఆ ప్రాథమిక రూట్ పక్కన కొన్ని బ్రాంచెస్ వస్తే అది తల్లి వేరు వ్యవస్థ. కానీ పీచు వేరు వ్యవస్థ ఏకదళ బీజాలు ఉంటుంది కదా, మరి పీచు వేరు వ్యవస్థ అంటే ప్రాథమిక రూట్ ఉండదు, ప్రైమరీ రూట్ అనేది ఉండదు. ప్రథమ మూలం అనేది స్వల్పకాలికంగా ఉండి ఒక గుంపులుగా కొన్ని వేర్లు ఫామ్ అవుతాయి, దాన్ని మనం పీచు వేరు వ్యవస్థ అని చెప్పొచ్చు. ఇక్కడ కాన్సెప్ట్ తల్లి వేరు వ్యవస్థ అంటే ఏంటి, పీచు వేరు వ్యవస్థ అంటే ఏంటి చూసుకోండి. సో ఇక్కడ మీకు దగ్గరగా పెట్టాను కనబడుతుందని చెప్పేసి, హోప్ కనబడుతుంది అనుకుంటా నేనైతే. ఓకే, తర్వాత అడ్వాంటేజ్ రూట్ సిస్టమ్ దేంట్లో ఉంటుంది? మోన్స్టెరా అదేవిధంగా మర్రి వృక్షాల్లో. మరి అడ్వాంటేజ్ రూట్ సిస్టమ్ అంటే ఏంటి, అబ్బురపు వేర్లు అంటే ఏంటి? జనరల్ గా రూట్ అనేది రాడికల్ నుంచి రావాలి, ప్రథమ మూలం నుంచి కాకుండా మొక్కల యొక్క ఇతర భాగాల నుంచి వస్తాయి, దాన్ని మనం అబ్బురపు వేర్లు అని చెప్పడం జరుగుతుంది. సో ఇది రూట్ యొక్క ఇంట్రడక్షన్. సో మీకు కనబడుతుంది అనుకుంటాను, మాక్సిమం స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ చూడాలి, ఇక్కడ మనకి ఎక్కువ మీరు ఏం చేస్తారంటే ఎగ్జాంపుల్ చాలా జాగ్రత్తగా రాసుకోండి ఎక్కడైనా. తర్వాత మనకి region of roots, exam point of వ్యూలో మనకి వేరు కొన మండలాలు అని చెప్తున్నారు. అంటే మనకి ఏంటి రీజియన్ ఆఫ్ రూట్స్? జనరల్గా ఇది చూడండి రూట్, ఇది జనరల్ ఇది రూట్ అయితే మనకి ఇది వేరు కొన, tip of the root. So tip of the root అనేది సాయిల్లో వెళ్తుంది కదా, మరి టిప్ ఆఫ్ the root సాయిల్లోకి వెళ్ళినప్పుడు కొంచెం దాని సెల్స్ డ్యామేజ్ అవుతాయి కాబట్టి దాని చుట్టూ మనకి ఏముంటుంది, రూట్ క్యాప్ ఉంటుంది, వేరు తొడుగు ఉంటుంది అనమాట. అంటే రూట్ టిప్ అంటే వేరు కొన్ని ఆవరించి ఉండేటువంటి ఒక పొరను ఏమంటాము, వేరు తొడుగు అని చెప్తాము. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే వేరు అనేది మనకి సాయిల్లో వెళ్ళిపోయినప్పుడు అవి డ్యామేజ్ కాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. ఈ వేరు తొడుగు పైన ఉండేటువంటి సెకండ్ పార్ట్ ఏంటంటే మనకి రీజన్ ఆఫ్ మెరిస్టమాటిక్ యాక్టివిటీ అంటే విభజన చెందే ప్రాంతం ఇది. ఇది విభజన జరిగే ప్రాంతం. ఇక్కడ మెరిస్టమాటిక్ సెల్స్ ఉంటాయి కాబట్టి సెల్స్ అనేవి కంటిన్యూగా డివైడ్ అవుతుంటాయి. ఓకే, దీనిపైన మనకి పొడవు పెరిగే ప్రాంతం ఉంటుంది. సో దాన్ని మనం రీజన్ ఆఫ్ ఎలాంగేషన్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఏమవుతుందంటే కణాలు అనేవి పొడవుగా సాగటం వల్ల, కణాలు పొడవుగా సాగి పరిమాణం పెరగటం వల్ల ఏమవుతుంది, వేరు అనేది పొడవు పెరుగుతుంది. సో దీనిపైన ఉండేటువంటి లాస్ట్ పార్ట్ ఏంటంటే మనకి రీజన్ ఆఫ్ మెచ్యూరేషన్ అంటే ముదిరిన ప్రాంతం అన్నమాట. దీంట్లో రూట్ హెయిర్స్ అనేవి డెవలప్మెంట్ అవుతాయి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మ్యాచింగ్ లో అడగొచ్చు. ఆర్డర్ ఏంటి? ఫస్ట్ వన్ వేరు కొన మండలాలు అంటే మనకి రీజన్ ఆఫ్ రూట్ లో ఫస్ట్ వన్ రూట్ క్యాప్, విభజన జరిగే ప్రాంతము, పొడవు పెరిగే ప్రాంతము, ముదిరిన ప్రాంతము. ఇది మనకి రూట్ క్యాప్, ఇది రీజన్ ఆఫ్ మెరిస్టమాటిక్ యాక్టివిటీ, తర్వాత మనకి region of elongation, region of maturation. ఇలాగ మనకి వేరు కొన మండలాలు అనేవి ఉంటాయి. మొత్తం మనకి 4 అనేవి ఉంటాయి. అవి ఆర్డర్లో అడగొచ్చు. మరి ముదిరిన ప్రాంతంలో మనకి రూట్ హెయిర్స్ ఉంటాయి, మూలకేశాలు వస్తాయి. పొడవు పెరిగే ప్రాంతంలో కణాలు ఏం చేస్తాయి, పొడవుగా సాగటం వల్ల కొంచెం పరిమాణంలో పెరగటం వల్ల, అంటే కణాలు పొడవుగా సాగి కొంత పరిమాణంలో పెరగటం వల్ల మనకి వేరు పొడవు పెరుగుతుంది ఇక్కడ. సో వేరు అనేది బాగా మనకి డివిజన్ జరిగే ప్రాంతం ఏంటంటే విభజన జరిగే ప్రాంతము. ఇక్కడ రూట్ క్యాప్ అనేది రూట్ కొనని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఇది వేరు కొన మండలాలు. సో ఇక్కడ మీకు ఒకసారి చూడటానికి ప్రయత్నం చేస్తాను. వేరు మండలాలు, రీజన్ ఆఫ్ రూట్స్ అని చెప్పాడు. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మనకి రూట్ క్యాప్ చూసాము. తర్వాత రూట్ క్యాప్ పైన మనకి విభజన జరిగే ప్రాంతం ఉంటుంది. సో తర్వాత మనకి ఆర్డర్ మీకు చెప్పాను కాబట్టి పర్లేదు. సో ఇది గుర్తుపెట్టుకోండి, దీంట్లో ఏం జరుగుతుందంటే దీంట్లో ఏం జరుగుతుంది, దీంట్లో ఏం జరుగుతుందని ఆ కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఒకసారి మీరు స్క్రీన్ షాట్ చూసుకోండి. ఇది ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వేరు కొన భాగాన్ని కప్పుతూ వేరు తొడుగు ఉంటుంది. ఓకే, ఇది ఎందుకు యూజ్ అవుతుంది? వేరు మృత్తికలకు చొచ్చుకుని పోయేటప్పుడు వేరు కొన రక్షించడానికి వేరు తొడుగు ఉంటుంది. దీనిపైన ఏముంటుంది? విభజన జరిగే ప్రాంతం ఉంటుంది. అంటే విభజన జరిగే ప్రాంతంలో కణాలు అనేవి చిన్నవిగా ఉండి పలుచని కణకవచాలు కలిగి చక్కని చిక్కని జీవపదార్థంతో ఉంటుంది. ఇక్కడ సెల్స్ అనేవి రిపీటెడ్ గా డివిజన్ చెందుతూ ఉంటాయి. తర్వాత విభజన జరిగే ప్రాంతం పైన మనకి పొడవు పెరిగే ప్రాంతం ఉంటుంది. ఈ మండలానికి ఈ పొడవు పెరిగే ప్రాంతంలో కణాలు అనేవి పొడవుగా సాగి పరిమాణంలో పెరగటం వల్ల వేరు పొడవు ఎదగటానికి సహాయపడుతుంది. ఈ మండలాన్ని మనం పొడవు పెరిగే ప్రాంతం లేదా రీజన్ ఆఫ్ ఎలాంగేషన్ అని చెప్పొచ్చు. దానిపైన ఉన్నటువంటి ప్రాంతం ఏంటి? ముదిరిన ప్రాంతం. దీని నుంచి ఏమొస్తాయి మనకి? రూట్ హెయిర్స్ అనేవి వస్తాయి. సో ఇక్కడ మీకు కనబడుతుంది అనుకుంటున్నాను, ఒకసారి చూడండి, నాకు కామెంట్లు పెట్టండి. ఈ 1 or 2 videos మీరు అలా అడ్జస్ట్ చేసుకుంటే నేను సిస్టమ్ మీద స్క్రీన్ రికార్డ్ చేసి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి. కొంచెం నిన్న మొన్న కొంచెం ఫంక్షన్స్లో ఉండడం వల్ల నేను వీడియో చేయలేకపోయాను. మరి ఈరోజు స్కూల్లో ఉన్నాను, స్కూల్లోనే చేస్తున్నాను. ఓకే, ఇది వేరు మండలాలు. తర్వాత మనకి చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మనకి వేరు రూపాంతరాలు. మన కాన్సెప్ట్ చాలు, డెప్త్ అవసరం లేదు.
వేరు రూపాంతరాలు, modification of root. So exam point of లో ఇప్పుడు క్యారెట్ అనేది రూటా స్టమ్మా? రూట్. ముల్లంగి అనేది root, beetroot root, asparagus root. అలాగ అడగొచ్చు, అది స్టమ్మా అది రూటా అని అడగొచ్చు. అయితే మోడిఫికేషన్ ఆఫ్ రూట్లో రూట్ అనేవి ఎలా మోడిఫికేషన్ చెందుతాయి, దేనికోసం రూట్స్ అనేవి మోడిఫికేషన్ చెందాలి అనేటువంటి అంశాన్ని చూస్తే ఇక్కడ ఒక్కొక్క ఇంపార్టెంట్ ఉంది. ఇక్కడ మనకి మర్రి వృక్షం ఉందనుకోండి. ఈ మర్రి వృక్షాన్ని కొన్ని వేర్లు అనేవి చూడండి ఇక్కడ వ్రేలాడుతూ ఉంటాయి. వీటిని మనం ఓడ వేర్లు, ప్రాప్ రూట్స్ are స్తంభం లాంటి వేర్లు అని చెప్పడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క ప్లాంట్ లో ఒక్కొక్క వేర్లు ఉంటాయి. మర్రిలో ఊడవేర్లు, ఇలాంటి పిక్చర్స్ గుర్తుపెట్టుకోవాలి. అయితే తర్వాత మనకి ఊత వేర్లు ఉంటాయి. ఊడవేర్లు వేరు, ఊత వేర్లు వేరు. ఇదిగోండి మొక్కజొన్నలో మనకి ఊత వేరు. ఓకే, ఇవన్నీ కూడా ఆధారాన్ని ఇచ్చినటువంటి వేరు రూపాంతరం, అంటే మొక్కకి ఆధారాన్ని ఇచ్చేటువంటి వేర్లు. మర్రిలో ఊడవేర్లు, మొక్కజొన్నలో ఊత వేర్లు. ఇక్కడ చూడండి, మర్రి వృక్షంలో మనకి ఊడవేర్లు, స్తంభం లాంటి వేర్లు ఉంటాయి. తర్వాత మనకి మొక్కజొన్న, చెరుకు కాండాలను కింద కణుపుల నుంచి ఆధారాన్ని ఇచ్చేటువంటి వేర్లు ఏర్పడితే మీకు తెలుసు, అది ఊత వేర్లు అని చెప్పడం జరుగుతుంది. అంటే ఓడవేర్లు లేదా స్తంభం లాంటి వేర్లు, prop roots and pillar roots దేంట్లో ఉంటాయి? మర్రి వృక్షాల్లో ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ example maize and sugar cane, మొక్కజొన్న అదేవిధంగా చెరుకులో ఉండేటువంటి వేర్లు ఏంటి? స్టిల్ట్ రూట్స్, ఊత వేర్లు అని చెప్తాం. స్టిల్ట్ రూట్ అని చెప్పొచ్చు లేదా ఊత వేర్లు అని చెప్పొచ్చు. తర్వాత మనకి బురదలో పెరిగే కొన్ని ప్లాంట్స్ ఉంటాయి. ఎగ్జాంపుల్ ఇక్కడ ఏమన్నాడు? రైజోఫోరా అవిసినియా. ఇవి మ్యాంగ్రూవ్ ప్లాంట్స్ కదా. మరి ఈ రైజోఫోరా అవిసినియాలో మనకి రూట్స్ అనేవి కింద నుంచి పైకి పొడుచుకుని వస్తాయి. దాన్ని మనం శ్వాసించే వేర్లు లేదా న్యూమటోఫోర్స్ అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే బురద ప్రాంతాల్లో ఆ రూట్ కి ఆక్సిజన్ అందదు కాబట్టి. కాబట్టి ఇక్కడ చూడండి, రైజోఫోరా అవిసినియా ఈ రెండు కూడా బురద ప్రాంతాల్లో పెరిగే మొక్కలు, మ్యాంగ్రూవ్ ప్లాంట్స్. మరి వీటిలో ఉండేటువంటి వేర్లు ఏంటి ఒకసారి చూద్దాం నెక్స్ట్ పేజీలో. సో వీటిలో ఉండేటువంటి వేర్లు ఏంటంటే మనకి శ్వాస మూలాలు అని చెప్తాం, లేదా శ్వాసించే వేర్లు లేదా న్యూమటోఫోర్స్ అని చెప్తాము. ఎగ్జాంపుల్ ఏంటి? అవిసీనియాలో న్యూమటోఫోర్స్ లేదా శ్వాసించే వేర్లు. ఓకే, ఇది ఎగ్జాంపుల్. కాబట్టి అది అవిసీనియా రైజోఫోరాలో మనకి ఉండేటువంటి రూట్స్ ఏంటంటే మనకి శ్వాసించే వేర్లు లేదా శ్వాస మూలాలని చెప్పొచ్చు. తర్వాత కొన్ని మొక్కల్లో కొన్ని కొన్ని చిన్న చిన్న మొక్కలు వాటి కొమ్మల పైన జీవిస్తూ ఉంటాయి. వీటి తెలుసు మీకు, వేండ, వేలామిని వేళ్ళు ఈ చూసి ఉంటారు. ఒక్కొక్క వృక్షాలపై జీవిస్తుంటాయి. ఈ ప్లాంట్ ని వేండా అని చెప్తాం. ఈ వేండాలో మనకి వేలామిని వేళ్ళు ఉంటాయి. అయితే ఇక్కడ చూడండి, వేండాలో మనకి వేండా అనేది ఎపిఫైట్ అంటే వృక్షోపజీవి, ఒక మొక్క పైన ఇంకో మొక్కగా జీవిస్తుంది ఇది. మరి వేండా లాంటి వృక్షోపజీవుల్లో దీంట్లో ఉన్నటువంటి అబ్బురపు వేర్లు ఉంటాయి. దీంట్లో ఈ వ్యాండాలో ఉండేటువంటి వేర్లు అబ్బురపు వేర్లు లేదా వెలామిన్ వేర్లు అని చెప్తాము. ఇవి ఏం చేస్తాయంటే కొమ్మ నుంచి వేలాడుతూ ఉండి వాతావరణంలో ఉన్నటువంటి తేమని శోషించుకోవడానికి ఉపయోగపడుతుంది. అటువంటి వేర్లు మనం వెలామిన్ వేర్లు అని చెప్పడం జరుగుతుంది. వ్యాండాలో ఉండేటువంటి వేర్లు ఏంటంటే మనకి వెలామిన్ వేర్లు, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇక్కడ ఒక ప్లాంట్ ఇచ్చాడు, ఇక్కడ చూడండి విస్కమ్, ఇది గుర్తుపెట్టుకోండి. విస్కమ్, కిందకి రండి, కిందకి రండి. తర్వాత స్ట్రైగా, విస్కమ్ స్ట్రైగా, ఇక్కడ నేను రాస్తాను చూడండి. ఓకే, ఇక్కడ పడుతుందండి బిట్, చాలా ఇంపార్టెంట్. హాస్టోరియల్ వేర్లు లేదా పరాన్నజీవి వేర్ల గురించి ఖచ్చితంగా అక్కడ బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ విస్కమ్ అనేటువంటి ప్లాంట్, స్ట్రైగా అనేటువంటి ప్లాంట్, ఇవి రెండింటిని మనం పాక్షిక పరాన్నజీవులు అని చెప్తాము. ఈ విస్కమ్ స్ట్రైగా అనేది పరాన్నజీవి మొక్కలు. ఇవి ఏం చేస్తాయి? అతిథేయి మొక్కలో దారులోకి కొంత ప్రాంతానికి విస్తరించి అక్కడ ఫుడ్ని తీసుకుంటాయి. కొన్ని ప్లాంట్స్ దారు పోషక కణజాల నుంచి వాటర్ని అక్కడ నుంచి ఫుడ్ని తీసుకుంటాయి. కాబట్టి ఇక్కడ పాక్షిక పరాన్నజీవులు అంటే విస్కమ్ స్ట్రైగా అనేటువంటి ఈ మొక్కలు అనేవి అతిథేయిలోకి దారు వరకు తమ యొక్క ఆస్టోరియల్ వేరుని చొప్పించి అక్కడ నుంచి ఫుడ్ లాగుతాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ ఎగ్జాంపుల్ చాలా ఇంపార్టెంట్. విస్కమ్ స్ట్రైగా వీరండింటిని మనం పాక్షిక పరాన్నజీవులు అంటాము. అయితే ఇవి అతిథేయిలోకి దారు వరకు వెళ్తాయి. అంటే స్ట్రైగా విస్కమ్ పాక్షిక పరాన్నజీవులు. ఇవి మొక్కల అతిథేయ నుంచి నీటిని ఖనిజాలను శోషించడానికి ఆస్ట్రోరియల్ వేర్లను కలిగి ఉంటాయి. మరి ఆస్టోరియల్ వేర్లు అనేవి అతిథేయ యొక్క దారు వరకు వెళ్ళిపోయి అక్కడ నుంచి ఫుడ్ ని తీసుకుంటాయి. కాబట్టి విస్కమ్ స్ట్రైగా అనేది పాక్షిక పరాన్నజీవులు, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంపార్టెంట్ ఏంటంటే చాలా ఇంపార్టెంట్ ఇది కస్కుటా, అదేవిధంగా రఫ్లీషియా. కస్కుటా అండ్ రఫ్లీషియా అనేది సంపూర్ణ పరాన్నజీవులు. ఇవి సంపూర్ణ పరాన్నజీవులు. వాటరు ఫుడ్ పర్పస్ రెండింటిని గ్రహించడానికి తమ ఆస్టోరియల్ వేర్లను అతిథేయి దారువు పోషకంజాలకు పంపిస్తాయి. అతిథేయి దారువు పోషకంజాలకు పంపిస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఈ విస్కమ్ స్ట్రైగా అనేది దారువులోకే వాటి యొక్క వేర్లు వెళ్తాయి. కానీ కస్కుటా రఫ్లీషియా అనేది అతిథేయి యొక్క దారువు పోషకంజంలోకి ఈ యొక్క ఆస్టోరియల్ వేర్లను పంపిస్తాయి. కాబట్టి విస్కమ్ స్ట్రైగా అనేది పాక్షిక పరాన్నజీవి. విస్కమ్ స్ట్రైగాలో ఉండేటువంటి వేర్లు ఆస్టోరియల్ వేర్లు. కస్కుటా రఫ్లేషియా అనేది సంపూర్ణ పరాన్నజీవులు. విస్కమ్ స్ట్రైగాలో మనకి ఈ ఆస్టోరియల్ వేర్లు అనేవి అతిథేయి యొక్క దారు వరకు వెళతాయి. కానీ కస్కుటా రఫ్లేషియా సంపూర్ణ పరాన్నజీవులు కాబట్టి వీటిలో ఉండేటువంటి ఆస్టోరియల్ వేర్లు అనేవి దారువు, అతిథేయి యొక్క దారువు అదేవిధంగా పోషకంజాల వరకు వెళుతాయి అని గుర్తుపెట్టుకోండి. స్ట్రైగా విస్కమ్ అనేది పాక్షిక పరాన్నజీవి, అదేవిధంగా కస్కుటా రఫ్లేషియా అనేది సంపూర్ణ పరాన్నజీవులు. ఇక్కడ ఖచ్చితంగా బిట్ అనేది ఫ్రేమ్ చేయటం జరుగుతుంది. ఓకే, తర్వాత మీకు తెలుసు ఫ్యాబేసి కుటుంబానికి చెందిన మొక్కల్లో మనకి ఏ వేర్లు ఉంటాయి ఒకసారి చూద్దాం చూడండి.
సో ఇక్కడ మనకి వేరుశెనగలో బొడిపె వేర్లు ఇది చూస్తాము. ఇక్కడ చూడండి, ఇప్పుడు రైజోబియం ఉంది. రైజోబియం అనేటువంటి బ్యాక్టీరియా మనకి ఫ్యాబిసి కుటుంబ మొక్కల్లో ఉంటుందన్నమాట. ఇది ఉండి ఏం చేస్తుంది? అట్మాస్ఫియర్లో ఉన్నటువంటి నైట్రోజన్ని ఫిక్స్ చేస్తుంది. కాబట్టి ఫ్యాబేసి కుటుంబానికి చెందినటువంటి మొక్కల్లో ఏ బ్యాక్టీరియా ఉంటుంది? ఆ వేరులో మనకి వేరు బుడిపెల్లో ఇదిగో రైజోబియం బ్యాక్టీరియా ఉంటుంది. అటువంటి వేర్లను ఏమని చెప్తాము? నాడిల్ రూట్స్ లేదా బుడిపే వేర్లు అని చెప్పడం జరుగుతుంది. రెండోది మనకి టీనియోఫిల్లం. ఇదిగో ఇక్కడ ఇచ్చారు చూడండి. టీనియోఫిల్లంలో మనకి ఫోటోసింథసిస్ జరిపేటువంటి వేర్లు. అంటే టీనియోఫిల్లం అనేటువంటి మొక్కల్లో, ఈ మొక్కలో ఉండేటువంటి వేర్లు అనేవి, రూట్స్ అనేవి క్లోరోఫిల్ కలిగి ఉండి ఫోటోసింథసిస్ జరుపుతాయి. కాబట్టి ఎగ్జాంపుల్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది మీకు మిగతాది కూడా నేను స్క్రీన్ రికార్డ్ చేసి మీకు చెప్తాను. ఇంతవరకు చూడండి, మ్యాక్సిమం చేసేస్తాను, కంగారు పెట్టొద్దు. ఈ 2 డేస్ నాకు కొంచెం పర్సనల్ ఫంక్షన్స్ ఉండడం వల్ల వీడియో చేయలేకపోతున్నాను. మరి ఈ మొబైల్లో షూట్ చేసినప్పుడు చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, సార్ క్లారిటీ లేదంటున్నారు. సరే అండి, నేను ఒక్కడనే సింగిల్గా ఉన్నాను, నాకు టీం అంటూ లేదు. మరి నాకు టెక్నాలజికల్గా కొంత నేర్చుకోవాలి, నేను నేర్చుకుని మీకు చెప్పాలి. కాబట్టి ఈ రోజు నుంచి సిస్టంలో నేను ట్రై చేస్తాను. సిస్టంలో రికార్డ్ అయితే మనకి మంచిగా కనిపిస్తుంది అనమాట. చూద్దాం ఒకసారి ఆ ప్రాసెస్లో చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. సో ఈరోజు మనం వేరు రూట్ చూసాము, రూట్లో ఎగ్జాంపుల్ చూసాము.